రైల్వే కోడూరు నియోజకవర్గం శాసనసభ వ్యూహాలపై జనసేన కీలక భేటీ. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో చర్చ. ప్రజా సమస్యల పరిష్కారానికి జనసేన భేటీ. ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పాల్గొన్నారు. శాసనసభలో ప్రజా స్వరం ప్రతిధ్వనించాలి. జనసేన ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ చర్చ. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యం. జనసేన కీలక సమావేశంలో సూచనలు. జనసేన శాసనసభ పక్ష కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. సమావేశంలో శాసనసభ సమావేశాల్లో ప్రస్తావించవలసిన ముఖ్య అంశాలపై సమగ్రంగా చర్చించారు. ప్రజలకు సంబంధించిన సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వ విధానాలపై పార్టీ తరఫున ఏకగ్రీవంగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా సూచించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం జనసేన పార్టీ ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.